ఆనంది వాళ్ళమ్మ జ్యోతి దగ్గరకు వచ్చి తన సమస్యకు పరిష్కారం గురించి అడుగుతూ ఉంటుంది. అమ్మ, నాకు ఒక డౌట్ ఉంది, నువ్వు క్లారిఫై చేస్తావా? అదే జ్యోతమ్మ, నాకు ఒక తెలిసిన అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి తెలిసిన అబ్బాయి ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి తన తండ్రి ఎవరో బయటకు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఆ అబ్బాయికి తండ్రి ఉన్నాడు, కానీ ఆ తండ్రి ఈ సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు పొందిన వ్యక్తి. ఆ వ్యక్తి గురించి ఈ అబ్బాయి చెప్పాడంటే అతని మొదటి భార్య బాధపడుతుంది. అతని మొదటి భార్య బాధపడకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఏం చెయ్యాలి? అలాగే ఆ అబ్బాయి తన తండ్రి గురించి నిజం బయట పెడితేనే ఆ అబ్బాయికి ఈ సొసైటీలో మంచి పేరు ఉంటుంది. అతను ఒక సమస్యల్లో ఇరుక్కున్నాడు. ఆ సమస్యలో నుండి బయటపడాలి అంటే తన తండ్రి ఎవరో నిజం బయట పెట్టాలి. కానీ ఇక్కడ చూస్తే అతని మొదటి భార్య బాధపడుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. అదే ఆ ఇంటి కోడలికి అలాంటి పరిస్థితి వచ్చుంటే ఆ ఇంటి కోడలు ఏం చేస్తుంది జ్యోతమ్మ అని చెప్పి అక్కడ ఉన్న ఆనంది జ్యోతిని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఆ అమ్మాయి వేరే అమ్మాయి అయినా సరే ఆ ఇంటి కోడలు అయింది. ఆ ఇంటి కోడలంటే అత్తయ్య అనే కన్నా ముందు అమ్మలా చూసుకోవాలి. అత్తని అమ్మలా చూసుకునేదే అసలైన ఆడది. అలా అన్నప్పుడు బయట వాళ్ళ గురించి మనం ఆలోచించకూడదు. ముందు ఈ ఇంటి పరువుని కాపాడుకోవాలి. ఈ ఇంటి పరువును కాపాడాలి అంటే ఆ నిజం బయట పెట్టకుండా గుట్టుగా ఈ ఇంటి గురించి ఆలోచించి తనని బాధపెట్టి మీ ఇంట్లో వాళ్ళని సంతోషంగా ఉంచుకుంటే సరిపోతుంది అని చెప్పి కోడలు నిజం బయట పెట్టకూడదు అని చెప్పి జ్యోతమ్మ అయితే ఆనందితో అంటుంది. ఆ మాట విని ఆనంది అయితే జ్యోతి మాటలకు అలా అలా వింటూ ఉంటుంది. అలా వింటూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే, జ్యోతమ్మ నువ్వు చెప్పింది కరెక్టేనా? కోడలు నిజం బయట పెట్టకున్నా అలా ఉండిపోవటం కరెక్టేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే జ్యోతి అయితే అదే కరెక్ట్, ఎందుకంటే తన ఇంటిని తాను నిలబెట్టుకుంటుంది. వాళ్ళ ఇంటి పేరు ప్రతిష్టలు పరువు మర్యాదలు ఇవన్నీ పోకుండా ఇంటి కోడలుగా తను ఆ బాధ్యత తీసుకుంటుంది. అందులో తప్పేముంది అని చెప్పి జ్యోతి ఆనందితో అంటుంది.